ప్రముఖ శైవ క్షేత్రాలలో ఒకటైన లింగరాజు ఆలయం మహాశివరాత్రి ఉత్సవాలకు సిద్ధమవుతోంది. లింగరాజు దేవాలయం ఒడిశాలోని భువనేశ్వర్లో అతిపెద్ద ఆలయం. ఆలయ మధ్య గోపురం నూట ఎనభై అడుగుల ఎత్తు ఉండగా కళింగ వాస్తు శిల్పం యొక్క సారాంశం సూచిస్తూ ఉంటుంది. సోమవంశీ రాజవంశం నుంచి వచ్చిన రాజులచే నిర్మించబడినదిగా విశ్వసిస్తుంటారు భక్తులు. ఆలయ సముదాయంలో నూట యాభై ఇతర చిన్న ఆలయాలు మనకి దర్శనమిస్తుంటాయి. పన్నెండవ శతాబ్దంలో విష్ణువు చిత్రాలున్నాయి. ఆలయ కేంద్ర దైవంగా లింగరాజును శివునిగా పూజిస్తారు. నిత్యం వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తుంటారు. దేవాలయంలో ప్రధానంగా నిర్వహించే శివరాత్రి పండుగకు దేశ నలుమూలల నుంచి కూడా ఆలయానికి వస్తుంటారు భక్తులు. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉంటారు. అలాంటి ప్రాముఖ్యత ఉన్న లింగరాజు ఆలయం విశిష్టత, శివరాత్రి రోజు జరిగే కార్యక్రమాలపై మా ప్రతినిధి రాము మరిన్ని వివరాలు అందిస్తారు.
పురాతన ఆలయాలకు కొదవే లేదు. ముఖ్యంగా చూసుకుంటే ఒరిస్సా రాష్ట్రం భువనేశ్వర్లో అతి పురాతనమైన పదకొండవ శతాబ్దం నాటి లింగరాజ ఆలయం అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నవి. రానున్న శివరాత్రి మహోత్సవాల సందర్భంగా ఆలయంలో అయితే పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకసారి మనం ఆలయాన్ని చూసుకుంటే ఎత్తైన గోపురాలతో మనం పూర్తిగా చూసుకుంటే పదకొండవ శతాబ్దం సోమవంశ రాజు జగత్ కేసరి నిర్మించిన ఆలయంగా చరిత్ర చెప్తుంది. అది ఈ ఆలయానికి వచ్చేసరికి మనం చూసుకుంటే సుమారు నూట యాభై చిన్న ఆలయాలు కూడా మనకి దర్శనం ఇస్తుంది. భక్తులకి సంబంధించి మనం చూసుకుంటే ఇక్కడ ప్రతిదీ కూడా ఏదైతే ఒక నూట యాభై ఆలయాలు ఒకే దగ్గర మనం కన్స్ట్రక్షన్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ఆలయం సంబంధించి శివరాత్రి, అదేవిధంగా అశోక అష్టమి, అదే లింగరాజు వార్షిక రథయాత్సవం అంటారు, అలాగే చంద్రవాత్రం అనేవి ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి సంబంధించి పూర్తిగా మనం చూసుకుంటే నూట ఎనభై అడుగుల గోపురం అనేది ఎత్తు ఉంటుంది. అంతేకాకుండా మనం చుట్టూరుకు ఉండే ఏదైతే ప్రహరీ గోడ ఉందో ఆ ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై అడుగుల చదరపు మీటర్లు ఉంటుంది. లాటర్ రైటు అదేవిధంగా ఇసుక రాళ్లతో తయారు చేసిన గోడగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే పురాతన ఆలయాలకు సంబంధించి ముఖ్యంగా ఒరిస్సా రాష్ట్రంలో పూరి జగన్నాథ ఆలయం, అదేవిధంగా కోనార్క్ temple ఎంత పురాతన ఆలయాల్లో అంతే పురాతన ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. పత పదకొండవ శతాబ్దం నాటి ఆలయంగా కూడా చెప్పుకుంటారు. ఈ లింగరాజ ఆలయానికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటే ఇంకొక విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏదైతే ఆ పరమశివుడి తాలూకా లింగం ఉందో అది స్వయంభుగా వెలిసిందని చెప్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే మనం కోరుకున్న కోరికలు కూడా తీరుస్తామని భక్తులైతే ప్రగాఢ నమ్మకం కూడా కలుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే పూర్తిగా రిస్ట్రిక్టెడ్గా ఉండే ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి మొబైల్ ఫోన్స్ కానీ కెమెరాలు కానీ లోపలికి అనుమతించిన పరిస్థితి లేదు. ఎందుకంటే చాలా పురాతనమైన ఆర్కిటెక్ట్ ఉంది కాబట్టి ఆర్కిటెక్ట్ను కూడా ఇక్కడ ఏదైతే ఒరిస్సా ప్రభుత్వం చాలా భద్రంగా ఆ తాలూకా దాన్ని కాపాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఆలయానికి ఆంధ్ర కాకుండా ఒరిస్సా, అదేవిధంగా వెస్ట్ బెంగాల్, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీగా ప్రతిరోజు కూడా భక్తులు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. శివరాత్రి ఒక్కరోజు మాత్రమే సుమారు రెండు లక్షల మంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారనేసి ఆలయ నిర్వాహకులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే రానున్న శివరాత్రి మహోత్సవం సందర్భంగా స్వయంభూగా వెలిసిన ఈ లింగరాజు ఆలయం అనేది శివరాత్రికి అయితే భక్తుల దర్శనానికి అయితే ముస్తాబవుతుందని చెప్పుకోవచ్చు. పురాతన ఆలయాల్లో అతి పురాతనమైన ఆలయంగా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే భువనేశ్వర్లో ప్రముఖ పురాతన దేవాలయం lingaraj temple సంబంధించి ఇక్కడ లోకల్ పర్సన్స్ కొంతమంది మనతో పాటు ఉన్నారు. ఈ ఆలయం తాలూకా ఏంటి ప్రత్యేకతలు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ ఆలయం ఇంకా క్యా స్పెషల్, ఈ శివరాత్రి మే క్యా హో రహా హై?
इस बार तो छब्बीस को आता है शिवरात्रि, तो हम लोग क्या करते हैं, उससे पहले एक दिन को से पहले हम लोग कुछ जैसे नॉन प्याज लहसुन कुछ नहीं खाते हैं और उसी पूजा में हाँ लग जाते हैं और दो दिन का उपवास रहता है। और फास्टिंग सुबह चार बजे से जैसे भी दिया लगता है वहाँ से हम लोग दिया लगा के सारा पूजा वगैरह करके यहाँ पे बैठते हैं और शिवरात्रि का भगवान का पूजा आराधना सारा कुछ होता है। जैसे आप लोग को सबको पता है कि भुवनेश्वर lingaraj temple बहुत फेमस है, मंदिर temple बोलते हैं भुवनेश्वर को, तो ये temple का अलग ही मान्यता है। तो रात होते होते हर भजन समारोह सारा कुछ होता है। ऑल उड़ीसा का क्या, ऑल इंडिया का सारा लोग आते हैं इधर।
क्या इधर महादीप करके बोल रहे हैं शिवरात्रि में, उसका स्पेशल क्या है?
महादीप मतलब एक जो बहुत बड़ा सा दीप होता है, तो उसको सुबह से जैसे चार बजे से पहले जैसे प्रथम प्रहर होता है वो प्रथम प्रहर से लगाते हैं इसको। फिर उसको हम लोग पूजा रहता है और जब कंप्लीट हो जाता है, जो साढ़े दस से ग्यारह बजे तक मुहूर्त होता है उसका, तो वो मुहूर्त में उन लोग क्या करते हैं, सारा वो ऊपर देखते हैं ना जितना, उसको ऊपर चढ़ाते हैं और वहाँ चढ़ा के सारा जितने भी डिवोटी हैं सब उसको प्रणाम करके वो देखते हैं। वो बहुत मान्यता रहता है, वो कंप्लीट होता है। जो हम लोग का व्रत दो दिन का व्रत है वो कंप्लीशन वहाँ पे होता है। तो
क्या इधर क्या प्रसाद मिलता है?
यहाँ पे अन्न का प्रसाद भी लगता है, हर प्रहर में अलग अलग प्रसाद। जैसे भगवान को तो सब कुछ पसंद है, जैसे आपको भी पता है कि भगवान ने शिव पी शिव ने विष पी लिया था, तो उसको शांत करने के लिए सारा पूजा होता है। तो सारा दूध वगैरह सब कुछ तो भगवान को समर्पण करते हैं, लेकिन पर्टिकुलरली हर प्रहर में अलग अलग प्रसाद होता है। इतना टाइप का प्रसाद होता है, सारा लगता है इधर एक एक करके होता रहता है।
ఇది ఏదైతే lingaraj temple సంబంధించి మనం చూసుకుంటే శివరాత్రి రోజు మహాదీపం అనేది ఇక్కడ ఉపవాసాలు తీసుకున్న తర్వాత పెడతారని చెప్తున్నారు. అయితే శివరాత్రి రోజు సుమారుగా రెండు లక్షల మంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ యొక్క కోరికలను కోరుకుంటారని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ శివరాత్రి సంబంధించి మహాదీపం అనేది ఉపవాసం ఉన్న తర్వాత పెడతారు. ఆ దీపంకు పూజలు చేస్తే తమ మనసులో ఉన్న కోరికలు కూడా తీరుతామని చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఏదైతే ఒరిస్సా రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకుంటే స్వయంభూగా వెలిసిన శైవక్షేత్రంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ సంబంధించి శివరాత్రి అనేది చాలా అద్భుతంగా జరుగుతుందని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.